హలో అండి, welcome to happyrasoyi channel. Today మన రెసిపీ ఫిష్ ఫ్రై తందూరి స్టైల్లో. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఒక కప్పు పెరుగు తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ పిండేసుకుని దాని మీద కొంచెం బరువు పెట్టి ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత తర్వాత ఇలా మనకి గట్టిగా అవుతుందండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని ఒక చిన్న గ్లాస్ హాట్ వాటర్ తీసుకుని, అంటే గోరువెచ్చగా ఉండాలి. అండ్ ఒక టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు తీసుకుని దాన్ని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో తీసుకుని అండ్ ఒక పచ్చిమిర్చి అండ్ చిన్న చీజ్ క్యూబ్ వేసి బాగా మెత్తని పేస్ట్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మన తందూరికి మెయిన్ పేస్ట్ అండి. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసేది కలర్. కలర్ మనం బయటది యూజ్ చేయమండి. మనం తాలింపు పెట్టుకుంటాం కదా, అలాంటి ఒక పాన్ తీసుకుని అందులో ఆయిల్ లైట్గా వేడి చేసుకుని స్టవ్ కట్టేసేయండి. అప్పుడు వన్ టీ స్పూన్ కారం వేసి కొంచెం బాగా కలిపేసుకుంటే ఇలా తయారవుతుంది. అండ్ నెక్స్ట్ ఫిష్ కడిగి పెట్టుకున్నది తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం వాటర్ బాగా తీసేసిన పెరుగు ఉంది కదా, అది వేసుకుని ఒక టీ స్పూను పచ్చిమిర్చి paste, ginger garlic paste and Rogan అంటే కలర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా మొత్తం మనం వేసినవన్నీ మిక్స్ అయిపోవాలి. నెక్స్ట్ మనం కాజు పేస్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. దీని తర్వాత సాల్ట్ అండ్ వేయించిన శనగపిండి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. అంటే దే ప్రతిదానికి అలా కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అన్నీ మన మసాలాలు అన్నీ బాగా కలవాలి కదా, దానికోసం. నెక్స్ట్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా ఇవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. Next black salt, chaat masala and kasuri methi వేసి మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం నిమ్మకాయ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మసాలా అంతా బాగా కలిపేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఫిషెస్ వేసి మసాలా అంతా ఫిషెస్కి బాగా పట్టాలండి. మొత్తం అంతా పట్టిన తర్వాత ఒక చాక్ తీసుకోండి. చాక్ తీసుకుని ఫిష్కి చిన్న హోల్స్ ఇది చూపించిన విధంగా పెట్టి మసాలా బాగా పట్టే వరకు రబ్ చేసి దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పాన్ తీసుకుని అందులో మనం ఫిష్ ఫ్రై చేస్తాం చూసారా, సేమ్ అదే విధంగా ఫిష్ని అటు ఇటు రెండు వైపులా కదుపుకుంటూ హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం పుల్కా తీసుకుంటా చేసుకుంటాం చూసారా, అలాంటి గ్రిల్ ఒకటి తీసుకుని ఈ చూపించిన విధంగా దాని మీద పెట్టి మన ఫిషెస్ని గ్రిల్ మీద పెట్టి ఇలా టూ సైడ్స్ కూడా ఒక హై ఫ్లేమ్ మీద ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ చాలండి. ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని వేయించుకుంటే ఇలా మన ఫిష్ ఫ్రై తందూరి స్టైల్లో రెడీ అయిపోతుంది. చూసారా, చాలా easy అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. గ్రీన్ చట్నీతో తింటే ఇంకా బాగుంటుంది.
Please subscribe my channel.